ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి ఇరవై నాలుగవ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఎంత పెద్ద ఫోను అయినా అందులో సిమ్ వేస్తేనే పనిచేస్తుంది. సిమ్ లేకపోతే ఎంత మంచి ఫోన్ అయినా ఉపయోగం ఉండదు. అలాగే ఎంత మంచిగా పనిచేసే సిమ్ అయినా కానీ ఫోన్ లేకపోతే పనిచేయదు. ఇక్కడ సిమ్ ముఖ్యమైనదా, ఫోన్ ముఖ్యమైనదా? ఒకటి లేకపోతే మరొకటి పనిచేయదు కదా. ఆత్మ సిమ్ అనుకుంటే ఫోను మన శరీరం. ఆత్మ సరిగా పనిచేయాలంటే శరీరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన శరీరానికి అనారోగ్యం కలిగినప్పుడు ఎంతో పెయిన్ అనుభవించవలసి వస్తుంది. అప్పుడు మన మనసు మొత్తం ఆ పెయిన్ గురించే ఆలోచిస్తుంది కదా. అలాంటప్పుడు ఆత్మ పరమాత్మను ఎలా గుర్తు చేసుకుంటుంది? యోగం ఎలా కుదురుతుంది? బాబా అంటున్నారు, ఆత్మ శక్తివంతంగా పనిచేయాలంటే మీ శరీరం కూడా శక్తివంతంగా ఉండాలి. కాబట్టి మీ శరీరాన్ని నడిపించుకునే సేవ కూడా చేసుకోవాలి. సిమ్ నెట్వర్క్ కనెక్ట్ కాకపోతే సిగ్నల్ సరిగా రాక మనము కాల్ సరిగ్గా మాట్లాడలేము కదా. ఫోను ఎంత మంచిగా పనిచేసినా ఏం లాభం, సిగ్నల్ సరిగా వస్తేనే పనిచేస్తుంది కదా. ఆత్మ పరమాత్మకు కనెక్ట్ అయితేనే కదా శరీరంతో సరైన కర్మలు చేస్తారు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. సిమ్ముకు సరైన సిగ్నల్ టవర్ నుంచి లాగకపోతే కాల్ సరిగా వినబడదు. ఒక్కొక్కసారి కాల్ జంప్ అవుతుంది. మీరు ఒకరికి ఫోన్ చేస్తే మరొకరికి కలుస్తుంది కదా. మీ ఆత్మ కూడా నాకు కనెక్ట్ అయ్యి నా నుండి శక్తి తీసుకోకపోవడం వలన మనసంతా గందరగోళ పరిస్థితికి గురై మీ శరీరాలని నడిపించుకోలేక అనారోగ్యాలకు గురై కష్టాల పాలవుతున్నారు. గమనించారా అంటున్నారు బాబా. ఇప్పుడు అర్థమైందా నేను స్వసేవ కూడా చేసుకోవాలని ఎందుకు చెప్తున్నానో? మీరు సేవలు చేస్తున్నారు. మీరు చేసుకున్న పురుషార్థానికి నేను ప్రత్యక్ష ఫలం కూడా ఇస్తాను కదా. అది అనుభవించాలంటే మీ శరీరం కూడా బాగుండాలి కదా. మీకు అనారోగ్యాలు కలిగితే మీ జబ్బులు ఎక్కడ నయమవుతాయో మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, మీకు సరైన గైడెన్స్ ఇస్తాను. అర్థమవుతుందా అంటున్నారు బాబా.
శివబాబా ఇస్తున్న వరదానం సదా ఆరోగ్య భవ. ఓం నమః శివాయ.